Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ముర్రా జాతి పేయ తొలి ఈతలో ఉంది. ఇది ఇది అమ్మకానికి వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. క్వాలిటీ పరంగా చాలా బాగుంది పేయ వచ్చేటప్పటికి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలుస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించండి. ఎద్దులు అయితే మనకి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయనేది కూడా మీరు డీటెయిల్స్ రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి బ్రదర్, మీరు వీడియోలు పంపించేటప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలి. వీడియో రెండు నిమిషాలు లేకపోతే అప్లోడ్ చేయడం కుదరదు, అర్థం చేసుకోండి. ఇకపోతే ఇక్కడ కనిపించే గేదె వచ్చేటప్పటికి <clears throat> pure Murrah జాతి పేయదూడ అండి. సో ఫస్ట్ లాక్టేషన్, ఈనడానికి ఇంకొక పదిహేను రోజులు టైం అనేది ఉంది. సో దగ్గరలో ఉంది ఈనడానికి. దీని మదర్ మిల్కింగ్ వచ్చేసి పన్నెండు లీటర్లుగా రోజుకు పాలు అనేది ఇస్తూ ఉండింది. పాల కెపాసిటీ గురించి మాట్లాడుకుంటే మొదటి ఈతలో ఉంది, ఇంకొక పదిహేను రోజులు టైం ఉంది ఈనడానికి. దీని మదర్ మిల్కింగ్ వచ్చేసి పన్నెండు లీటర్లుగా రోజువారీగా ఇస్తూ ఉండి. ఇది అడ్రస్ వచ్చేసి <clears throat> Andhra Pradesh NTR జిల్లా కంచికచర్ల మండలం కంచికచర్ల విలేజ్. <clears throat> దీని ధర వచ్చేటప్పటికి ఎనభై వేలుగా బేరం అనేది చెప్పున్నారు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ తొలి ఈత పేయ అనేది ముర్రా జాతిది మీకు అందే అవకాశం ఉంది. Thank you.